Welcome to Nikki cartoon channel. Robotic rickshaw. Mohan పదవ తరగతి చదువుతున్నాడు. అతనికి పేపర్తో ఏదైనా క్రాఫ్ట్ చేయడం అంటే చాలా ఇష్టం. స్కూల్లో అందరూ మాకు నేర్పించవా అని అడుగుతారు. అరే మోహన్, నీకు ఇవన్నీ ఎలా తెలుసురా అని తన స్నేహితులు అడిగినప్పుడు మోహన్ అంటాడు, మా నాన్న మెకానిక్ షాప్లో ఉండే పాత వస్తువులతో కొత్త కొత్తగా ఏదైనా తయారు చేస్తాడు. అలాగే నేను పేపర్తో చేద్దామనే ఆలోచనతో ఇలా చేశాను అని మోహన్ చెప్తాడు. ఒకరోజు మోహన్ వాళ్ళ నాన్న షాపు నుంచి ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళతో ఇలా అంటాడు, నేను మన షాపుని అమ్మేద్దామనుకుంటున్నాను. ఆ షాపు అమ్మేసి నేను ఏదైనా ఒక ఉద్యోగం వెతుక్కుంటాను. ఎందుకంటే మన షాపు పక్కనే ఇంకో నాలుగు షాపులు తెరిచారు. వాటి వల్ల మన షాపుకి ఇంతకు ముందుగా ఉన్నట్టుగా కస్టమర్లు రావడం లేదు. గిరాకీ కూడా చాలా తగ్గింది. ఇలా ఉంటే మన జీవనం సాగించలేము. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను అని ఇంట్లో వాళ్ళతో అంటాడు. మోహన్ వాళ్ళ అమ్మ కూడా ఏమీ అనలేక, మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ మరి వీడి చదువు ఎలాగండి? సరే అయితే నేను కూడా మీకు ఏదైనా ఉద్యోగం వచ్చే వరకు నేను కూడా ఏదైనా పని చూసుకుంటాను అని అంటుంది. మరుసటి రోజు మోహన్ వాళ్ళ నాన్న వారి మెకానిక్ షాప్కి వెళ్తారు. షాప్లో ఉన్న వస్తువులు అన్నీ బయటకు తీస్తారు. వాటిని అన్నీ ఒక సంచిలో వేద్దామని ఒక్కొక్కటి తీసుకుంటున్నారు. అందులో ఒక వింత ఆకారం కనిపించింది. అదేమిటంటే ఒక మనిషి లాంటి కాలు. మోహన్ దాన్ని చూసి, నాన్న ఇదేమిటి కాలులాగా ఉంది అని అంటాడు. ఓ ఇదా, నాకు ఇది ఒకతను అమ్మాడు. దీనితో ఏమి చేయాలో నాకు అర్థం కాలేదు, అందుకే దీన్ని అక్కడే పెట్టేశాను అంటాడు. అప్పుడే అక్కడికి సామాన్లు తీసుకువెళ్ళడానికి రిక్షా అతను కూడా వచ్చాడు. నాన్న, నాకొక ఆలోచన వచ్చింది. దీంతో నేను ఒక మరమనిషిని తయారు చేస్తాను. నాన్న, నాకు మీరు కూడా సహాయం చేయాలి అని అంటాడు మోహన్. మోహన్ తండ్రి గోపాల్ అంటాడు, నీకేమైనా అర్థమవుతుందా? అలాంటివి చేయాలంటే పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలి. వాటికి తగ్గట్టు మన దగ్గర సామాను కూడా ఉండాలి. ఇవేవి మనతో లేవు. ఆ మరమనిషిని మనం ఎలా తయారు చేస్తాము అంటాడు గోపాల్. అది విని సామాను తీసుకువెళ్ళే రిక్షా వ్యక్తి కూడా నవ్వుతాడు. అది చూసిన మోహన్ అతన్ని అక్కడి నుంచి వెళ్ళిపోమ్మంటాడు. అప్పుడు మోహన్ అంటాడు, నాన్న నాకు ఒక అన్న తెలుసు. ఆ అన్న కూడా ఇలాంటివి చేస్తుంటాడు. నేను ఆ అన్నని అడిగి ఇది తయారు చేస్తాను నాన్న. నాకు ఒక పదిహేను రోజులు సమయం ఇవ్వండి. దీంతో ఎంతో కొంత తయారు చేసి నేను మీకు చూపిస్తాను. అప్పటి వరకు మీరు మన షాపుని అమ్మవద్దు నాన్న, ప్లీజ్ అని బ్రతిమలాడతాడు మోహన్.
గోపాల్ ఏమీ చేసేది లేక సరే అంటాడు. అలా రోజు స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చిన వెంటనే మరమనిషిని తయారు చేసే పనిలో మునిగిపోతాడు మోహన్. రాత్రి పదిన్నర వరకు చేసి మళ్ళీ ఉదయం నాలుగు గంటలకే లేచి దానిని తయారు చేసే పనిలో మునిగిపోతాడు. అలా పదిహేను రోజులు కాస్త నెల రోజుల పైనే అయ్యింది. తన కష్టం చూసి మోహన్ అమ్మా నాన్న కూడా బాధపడతారు. తర్వాత రెండు నెలలకు ఆ మనిషి లాంటి రోబో పరికరం తయారవుతుంది. దానిని పరీక్షించాలని మళ్ళీ రిక్షా అతన్ని తీసుకురావాలి అని అతని దగ్గరికి వెళ్తాడు. దానికి ఉన్న సైకిల్ తీసేసి సైకిల్ ప్లేస్లో రోబోని పెడతాడు. దానికి ఒక ఛార్జింగ్ కూడా పెడతాడు. ఆ ఛార్జింగ్ సహాయంతో అది ఎంత దూరం ప్రయాణిస్తుంది అని పరీక్షిస్తాడు. ఆ ఛార్జింగ్తో అది రెండు కిలోమీటర్లు మాత్రమే నడుస్తుంది. అప్పుడు తనకు ఏమర్థమయ్యిందంటే ఇది నడవడం వల్ల ఎక్కువ ఛార్జింగ్ కావాలి, అదే దీనికి చక్రాలు పెడితే ఎలా ఉంటుంది అని అనుకొని రోబోకి చక్రాలు పెడతాడు. అలా పెట్టి పరీక్షించాక అది రెండు కాదు కదా, ఏకంగా ఒక పద్నాలుగు నుంచి పదహారు కిలోమీటర్ల వరకు పరిగెత్తుతుంది. ఇది చూసిన తన తండ్రి చాలా ఆనందిస్తాడు. ఈ విషయం ఊరంతా పాకిపోతుంది. ఇది జిల్లా కలెక్టర్కి కూడా తెలియడంతో మోహన్ ఇంకా అతని ఫ్రెండ్ని అభినందిస్తాడు. నీలాంటి వాళ్ళు మన దేశానికి చాలా అవసరం. మీ చదువుకి అవసరమయ్యే డబ్బు నేనే ఇస్తాను. మీరు ఇలాగే మీ తెలివితేటలను ఉపయోగించి దేశానికి, ఈ ఊరికి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి, సరేనా అని చెప్పి వెళ్ళిపోతాడు కలెక్టర్ గారు. రాజుని అతని ఫ్రెండ్ని అందరూ అభినందిస్తారు. ఇప్పుడు మోహన్ వాళ్ళ మెకానిక్ షాప్కి చాలా గిరాకీ వస్తుంది. దీంతో వాళ్ళు ఆనందంగా జీవిస్తారు. ఇలాంటివి ఇంకెన్నో చేయాలన్న పట్టుదల కూడా మోహన్లో పెరిగిపోయింది. Thank you thank you for watching. Subscribe చేసుకుని లైక్ చేసి షేర్ కూడా చేయండి. Thank you.